శంకరానంద స్వామీజీ గారు మీకు గారు ఉన్నారు. వారు 2 నిమిషాలు మాట్లాడతారు.
అందరికీ నమస్కారాలు. ఈరోజు ప్రొద్దుటూరు పట్టణంలో దాదాపు 20, అందులో భాగంగానే ఈరోజు వైఎంఆర్ కాలనీ బస్తీలో చాలా అద్భుతంగా ఈ హిందూ సమ్మేళనం జరిగింది. ఇందుకు ముఖ్య కారణము ఈ హిందూ సమ్మేళనం రామిశెట్టి కృష్ణమూర్తి గారు, చండూరు ఉపేంద్ర గారు, ఈశ్వరెడ్డి గారు, కాకుమాని చంద్రమోహన్ గారు, త్రివిక్రమ్ రెడ్డి గారు, మారెల్ల మల్లికార్జునరావు సార్ గారు, వంకదార్ నరేంద్ర గారు, కాకుమాని ఆనంద్ గారు, జూటూరు పద్మనాభయ్య గారు, సుధా నాగార్జున రెడ్డి గారు, కాకుమాని చంద్రమోహన్ రావు గారు, తల్లం కిషోర్ గారు, దశమందం బాబు గారు.
నుండి నక్షత్రములు ఉన్నాయో అప్పటి నుండి ఉన్నటువంటి ఏకైక ధర్మం ఈ ప్రపంచంలో మన హిందూ ధర్మం మాత్రమే. అందుకు మనం గర్వించాలా. చూడండి, 5000 సంవత్సరాలు వెనక్కి పోతే చైనా వాళ్ళు లేరు, 900 సంవత్సరాలు వెనక్కి పోతే అమెరికా లేదు, 1200 సంవత్సరాలు వెనక్కి పోతే బ్రెజిల్ లేదు, 1400 సంవత్సరాలు వెనక్కి పోతే ఇస్లాం దేశాలు లేవు. కానీ అనాదిగా పరమేశ్వరుడు ఎప్పటి నుండి ఉన్నాడో అప్పటి నుండి శాశ్వతంగా, నిత్యంగా, సత్యంగా పరిపూర్ణమై ఉన్నటువంటి ధర్మం మన ధర్మం, మన సనాతన వైదిక ధర్మం. అందుకు ఈ మతంలో మనం పుట్టినందుకు మనమందరము గర్వించాలి. భాగవతంలో వేదవ్యాసులు వారు రచించారు, పైలోకంలో ఉన్నటువంటి దేవతలు కూడా అసూయ పడతారంట మమ్మల్ని చూసి. సత్యాన్ని ఖచ్చితంగా మనం గుర్తు తెలుసుకోవాలి. మన ధర్మంలో ఉన్నటువంటి రెండవ రుగ్మత ఏమిటంటే రాజకీయం. ఏమిటి? రాజకీయం. రాజకీయంగా కూడా మనం విడిపోతాం. మేము మొన్న బద్రీనాథ్లో చాతుర్మాస దీక్ష చేసుకొని వచ్చేటప్పుడు రైల్లో, ఢిల్లీలో రైలు ఎక్కాం. తెలంగాణ ఎక్కాం. శ్రీకృష్ణుని వారసులం, పరమశివుని కింకరులము, దుర్గామాత యొక్క సేవకులం అన్నటువంటి సత్యాన్ని ఎల్లవేళలా మర్చిపోకూడదు. ఎందుకంటే ఈరోజు మనం ఇంత సర్వతంత్ర స్వతంత్రంగా ఉన్నామంటే దాదాపు 1857వ సంవత్సరం నుండి 1947వ సంవత్సరం వరకు 90 సంవత్సరాలు 3.5 లక్షల మంది బలిదానాలు జరిగితే ఈరోజు ఇంత స్వతంత్రంగా మనం కూర్చోగలుగుతున్నాం, తిరగలుగుతున్నాం. అంతటి మహానుభావులు 3.5 లక్షల మంది బలిదానాలను మనం మర్చిపోతామా?
ఆ రోజు బ్రిటిష్ వారు గుండును వదులుతుంటే తన గుండెను అడ్డు పెట్టారు టంగుటూరి ప్రకాశం పంతులు వారు. తర్వాత ఉయ్యాలవాడ నరసింహారెడ్డి గారు 3000 ఎకరాల పొలం ఉన్నది. బ్రిటిష్ వాళ్ళు పిలిపించారయ్యా నీకు 3000 ఎకరాల పొలం ఉంది, నీకు విలువ బాగుంది కదా, మా కింద పనిచేయి, నీకు ఏదో ఒక పదవి ఇస్తామంటే నేను ఒకరి కింద పని చేయం. సనాతన వైదిక ధర్మంలో భరతమాత బిడ్డగా ఉన్నటువంటి నేను భరతమాతను సర్వస్వతంత్రంగా చూడాలి, కానీ మేము ఒకరి కింద పనిచేసేది ఏంటి అని ఎదురు తిరిగితే తన తల నరికి కోవెలకుంట్ల గుమ్మానికి 30 రోజులు వేలాడదీశారు. ఆయన చేసిన త్యాగం ఎవరి కోసం? మన కోసం. ఆయనను పట్టించింది ఎవరు? ఎవరు? మన వాళ్ళే. అది జాగ్రత్త, అది ముందు. ఇంత గొప్పగా ఇంతమంది ప్రాణత్యాగాలు చేసి మేము గౌరవిస్తాం. సర్వేజన సుఖినో భవంతు అని చెప్పే ధర్మం మనది. ప్రపంచ శాంతిని కోరే ధర్మం మనది. శన్నోస్తు ద్విపదేహే శం చతుష్పదేహే, అయ్యా మానవాలే కాదు పక్షులు జంతువులు కూడా సుఖంగా ఉండాలని కోరుకునే ధర్మం. కానీ మిగతా రెండు ధర్మాలు ఎట్లున్నాయి? ఒకరేమో మీ ధర్మాన్ని చంపేస్తాము, మా ధర్మం ఒకటే ఈ ప్రపంచంలో ఉండాలని మిగతా ధర్మాలను చంపేసే ధర్మం ఒకటి ఉంది, విధర్మం. ఇంకొక విధర్మం ఏముంది? మా మతమే ఉండాలి ఈ ప్రపంచంలో, మిగతా మతాలను మాలోకి మార్చుకుంటామని కొబ్బరి నూనె డబ్బీలు గొర్రెలు ఇచ్చి ఆదివారం రోజు మార్చుకునే ధర్మాలు ఉన్నాయి. కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాలి. మొన్న స్వామీజీల మీటింగ్ జరిగింది 6 నెలల క్రితం తెలంగాణలో. మన రెండు తెలుగు రాష్ట్రాల్లో 20 నుండి 30 లక్షల మంది మతం మారారు. ఎంతమంది? మన హిందూ సోదర సోదరీమణులు 20 నుండి 30 లక్షల మంది మతం మారారంటే ఎంత చాప కింద నీరులా విస్తరించిందో మీరు గమనించాలి. ఇలా ఎలా అవుతున్నారు? శత్రువులుగా తయారవుతున్నారు. మనల్ని శత్రువులుగా చూస్తున్నారు. మమ్మల్ని వీళ్ళు కించపరిచారన్నటువంటి ద్వేషం వాళ్ళలో మనం కలిగించాం. కాబట్టి గడప లోపల కులం చూసుకుందాం, కానీ గడప దాటితే మనమందరం హిందువులం, బంధువులం అన్నటువంటి సత్యాన్ని మర్చిపోకండి. మనకు హరిజన మహిళ శబరి తల్లి మతంగ ఋషి దగ్గర సేవ చేసేది. గురువు గారు ఋషికేశు కైలాసానికి వెళ్తూ వెళ్తూ, అమ్మా నీకేం కావాలి, ఇన్ని సంవత్సరాలు సేవ చేసావు కదా అని మతంగ ఋషి అడిగితే, శబరమ్మ నాకేమొద్దండి, మీ సేవనే నాకు భాగ్యం అంటే, ఏం పర్లేదు, నీకు రాముల వారి దర్శనం అవుతుంది, ఇక్కడే ఉండు అన్నారు. గురువు మాట నిలబెట్టడానికి, భక్తురాల్ని చూడటానికి రాముల వారు వెతుక్కుంటూ వెళ్ళి ఆమె పెట్టినటువంటి ఒక హరిజన మహిళ అయినటువంటి శబరి తల్లి పెట్టినటువంటి ఎంగిలి పళ్ళు తిన్నాడు. మన రాముల వారు కులం చూడలేదు. ధర్మాలు పెట్టినటువంటి పన్నాగంలో మీరు పడకండి. మనమందరము అన్నదమ్ముల్లాగా అక్క చెల్లెల్లాగా కలిసి ఉండాల్సినటువంటి అవసరము ఉంది. కాబట్టి ఈ హిందూ సమ్మేళనాలు జరుగుతున్నాయి.
దాదాపు 1925వ సంవత్సరం విజయదశమి రోజున పూజ్య హెగ్డే వారు ఈ యొక్క రాష్ట్రీయ స్వయం సేవక సంస్థను స్థాపించారు. ఆ రోజు నలుగురితో మొదలైందండి రాష్ట్రీయ స్వయం సేవక సంస్థ. ఆ రోజు నలుగురితో మొదలై ఎన్నో ఆటంకాలు ఎదుర్కొని 3 సార్లు నిషేధానికి గురై ఈరోజు 2025వ సంవత్సరానికి 100 సంవత్సరాలకు 40 లక్షలకు పైగా కరసేవకులతో ఉన్న సంస్థ, 72,000 శాఖలుగా ఉన్నటువంటి సంస్థ, ప్రపంచంలో 40 దేశాల్లో విస్తరించినటువంటి సంస్థ రాష్ట్రీయ స్వయం సేవక్. ఏం చేస్తారు స్వామి వీళ్ళు? అన్నం పెట్టినటువంటి మాత భరతమాత కాబట్టి ఆ భరతమాత కంటిలో ఆనంద బాష్పాలు మాత్రమే మనం చూడాలి. ఇలా చెప్పుకుంటూ పోతే ఎన్నో రకాలుగా అండి విస్తరిస్తున్నారు అని ఒక కన్ను పెట్టి చూడటం లేదు, జాగ్రత్త పడటం లేదు. ప్రార్థనా మందిరాలు పెరిగిపోతున్నాయి, హైవేల మడి వెళ్తుంటే విధర్మాల సంస్థలన్నీ పెరిగిపోతున్నాయి. నేను హైవే మీద పోతుంటే నేను కొనుక్కొని దీన్ని అమ్ముకోవాలనే చూస్తున్నానే, వాళ్ళేమో వాళ్ళ సంస్థలను నెలకొల్పాలని చూస్తున్నారని ఆలోచించలేదు. ఏదైనా ధార్మిక కార్యక్రమం జరిగితే నా ఇంటి కార్యక్రమంలో నేను వెళ్ళాలనే అని కూడా ఆలోచన చేయలేదు. సంకల్పం తీసుకోవాలి. ప్రతి జ్ఞాన కార్యక్రమానికి, ప్రతి భక్తి కార్యక్రమానికి, ప్రతి ధర్మ కార్యక్రమానికి, నా సనాతన వైదిక ధర్మంలో జరిగే ఏ కార్యక్రమం అయినా అది నా కార్యక్రమం అని ఖచ్చితంగా దానికి ప్రజెంట్ అవుతానని మనం ఈ సందర్భంగా సంకల్పం తీసుకోవాలి. ఇలా మనం 3P principle, protect సనాతన ధర్మ. మన యొక్క శాస్త్రాల మీద కానీ, దేవాలయ వ్యవస్థల మీద కానీ, గురువుల మీద కానీ, సంస్కృతి మీద కానీ, సాంప్రదాయాల మీద కానీ, ఆచారాల మీద కానీ ఎవరైనా నోరెత్తి మాట్లాడితే నాలుక కోస్తామనేలా మనం ఉండాలి. అది ప్రొటెక్ట్ సనాతన ధర్మ. రెండవది ఏంటంటే పర్ఫెక్ట్ బై సనాతన ధర్మ. మన గ్రంథాలు మనం చదవాలండి. ఎందుకంటే అనుకుంటే బాధగా ఉంటుంది. మన శాస్త్రాలు మన హైందవుల నుండి చాలా దూరంగా వెళ్ళిపోయాయి. శాస్త్రాలు చదవటం లేదు, ఉపనిషత్తులు చదవటం లేదు, భగవద్గీత చదవటం లేదు, రామాయణం చదవటం లేదు, భాగవతం చదవట్లేదు. టీ బంకులలో కూర్చొని ఈనాడు చదువుతాం, ఆంధ్రజ్యోతి చదువుతాం, సాక్షి చదువుతాం, డిస్టిక్ పేపర్లు 2 సార్లు చదువుతాం. కానీ నేను సనాతన వైదిక హిందూ ధర్మంలో పుట్టానే, ఈ భరత భూమిలో పుట్టానే, ఇంత గొప్ప జ్ఞానం ఉందే, ఆ జ్ఞానం తెలుసుకోవాలని మనకు లేదు. మన ధర్మం ఎంత గొప్పదంటే సాక్షాత్తుగా ఈ ప్రపంచంలో ఎన్ని మతాలున్నా కేవలం మన హిందూ ధర్మంలోనే భగవంతుడు నోరు తెరిచి జ్ఞానం చెప్పాడు భగవద్గీతను. కాబట్టి భగవద్గీతను ఖచ్చితంగా అందరూ చదవాలి. ఈ రకంగా మన సనాతన ధర్మంలోని జ్ఞానాన్ని, భక్తిని తెలుసుకొని మనం పరిపూర్ణత చెందాలి జీవితంలో. ఎందుకంటే ఈ శరీరం ఎవరిదైనా ఒకరోజు ఉంటుంది, ఒకరోజు పోతుంది. నీకు ఎన్ని డూప్లెక్స్లు ఉన్నా, ఎన్ని కార్లు ఉన్నా, ఎంత బంగారం ఉన్నా, ఎంత పలుకుబడి ఉన్నా నీతో పాటు ఏదైనా వస్తుందా? ఏమి రావు. మొలతాడు కూడా కట్ చేసి పంపిస్తారు.
వాసన వస్తుంది, పీనుగను పంపించండి అంటారు. ఇంతకుముందన్నా మా అత్తగారి బంగారం అని మెడలో వేసుకునేవాళ్ళు. అమ్మ బిడ్డకి ఇవ్వకుండా నేను తీసుకున్నానని దయ్యమై వస్తుందేమో మా అత్త అంటారు. అంతేనా కాదా? కాబట్టి ఇవేవి శాశ్వతం కాదు. సనాతన వైదిక హిందూ ధర్మంలో పుట్టినందుకు మన ధర్మంలోని జ్ఞానాన్ని, భక్తిని ఖచ్చితంగా తెలుసుకోవాల్సినటువంటి ఆవశ్యకత మనకు ఖచ్చితంగా ఉన్నది. అదే పర్ఫెక్ట్ బై సనాతన ధర్మ. చివరిది ప్రమోట్ సనాతన ధర్మ. మన సనాతన ధర్మాన్ని కింది తరాలకు అందించాలండి. అక్కడ కూడా మనం చాలా మిస్ అయిపోతున్నాం. మన పిల్లలేమో చైనాలో చదివి వస్తారు, చైతన్య నారాయణలో. అక్కడ చదివి వచ్చిన తర్వాత వీళ్ళని అమ్మగారు నిద్ర లేపరు, మావాడు సివిల్స్ కొట్టేసినాడులే అని. నాన్నగారు లేపుతారంటే లేపరు. వాళ్ళని నిద్ర లేపాలి. ఉదయాన్నే మొదటిగా సూర్యునికి నమస్కారం చేపించి సూర్య నమస్కారాలు నేర్పించాలి. మన రాముల వారి విగ్రహం దగ్గరకు దీపించి పితృవాక్యం కోసం 14 సంవత్సరాలు అడవికి పోయాడయ్యా మన రాముడు అని చూపించాలి. వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి దగ్గరికి వెళ్ళి మన యొక్క కులాల కోసము, పాపం ఈమె ఎంతో మంది కోసం, భరతమాత కోసం, సనాతన ధర్మ కోసము అగ్నికి ఆహుతైందని నువ్వు చూపించాలి. ఉయ్యవాడ నరసింహారెడ్డిని చూపించి మన సనాతన వైదిక ధర్మ రక్షణ కోసం ఈయన ప్రాణత్యాగం చేశాడని చూపించాలి. టంగుటూరి ప్రకాశం పంతులను చూపించి తన మన యొక్క స్వాతంత్రం కోసము గుండెకు గుండెను అద్దెపెట్టాడు ఈయనని చూపించాలి. స్వామి వివేకానందను చూపించి మన యొక్క సనాతన వైదిక ధర్మాన్ని ప్రపంచం మొత్తము స్పష్టంగా చాలా గొప్పగా చెప్పినటువంటి మహానుభావుడని వివేకానందుల వారి చూపించాలి. ఇలా నీ పిల్లలకు నువ్వు చూపించకపోతే వాళ్ళు లాస్ట్కు నీకేం చూపిస్తారో తెలుసా? వృద్ధాశ్రమం చూపిస్తారు. ఏం చూపిస్తారు? నువ్వు మన దేవీ దేవతలను, మన స్వాతంత్ర సమరయోధులను చూడవలసినటువంటి ఆవశ్యకత ఉందండి. మొన్న మా దగ్గరకు ఒక ముసలాయన వచ్చినాడు. స్వామీజీ 108 భజన పాటలు చూడకుండా వస్తాయి స్వామి అన్నాడు. ఎన్ని భజన పాటలు వస్తాయంటండి? ప్రశ్న అడుగుతా, అదొక్కటి అడుగు, వైఎంఆర్ కాలనీ నుంచి ఒక్కొక్కరి చేత శాలువా వేపిస్తాను. ఏంటి స్వామి ప్రశ్న? శివ భజన అడుగుతారా, అయ్యప్ప భజన అడుగుతారా, కాసిరెడ్డి నాయన భజన అడుగుతారా, వాసవమ్మ భజన అడుగుతారా, ఎవరి భజన అడుగుతారో అడగండి అన్నారు. అదేం లేదండి, మీ మనవంగారం ఉంటే నీ మనవనికి ఎన్ని తులాలు ఇస్తావు? సంఘానికి ఏమైనా ఇస్తారా? ఒక 8 నూరు ఇస్తారండి. మీ మనవనికి 100 సెంట్లు ఇచ్చి ఒక అగ్రిమెంట్ మీద, ఖాళీ అగ్రిమెంట్ మీద సంతకం చేసి ఇస్తారు. ఏదన్నా గొడవలు వస్తే చూసుకోరా నాయన, అంతేనా కాదా? అంత మీ స్థిరాస్తులు చరాస్తులు ఇస్తారే. నువ్వు పుట్టినటువంటి సనాతన ధర్మ గొప్పతనాన్ని నీ కింది తరానికి ఇవ్వలేకపోతున్నావు. మన జ్ఞానాన్ని కింది తరానికి ఇవ్వలేకపోతున్నావు. మన భక్తిని, మన ధర్మాన్ని, మన ఆచారాలను, మన సంస్కృతిని, మన సాంప్రదాయాలను కింది తరానికి మా యొక్క ఆశ్రమానికి ఎదురుగా ఒక 100 ఇండ్లు వాళ్ళవే. ఉదయం 5 నుండి అండి, చిన్న చిన్న బొడ్డెగాళ్ళు పోతుంటారు. మన వాళ్ళ ఎప్పుడు చూసినా నమస్కారం, వాట్సాప్కు నమస్కారం. సనాతన ధర్మ, మన ధర్మాన్ని మనమే కాపాడుకుందాం. పర్ఫెక్ట్ బై సనాతన ధర్మ. గోమాతకి జై అంటే జై అంటున్నారే, ఎవరు గోవును పూజించరో, ఎవరు గోవును ఆరాధించరో వాళ్ళ దగ్గర వస్తువులు కొంటారు. మన గోవు వాళ్ళ దగ్గరనే మనము వస్తువులు కొనాలి. గోవును పూజించే వాళ్ళనే వస్తువు.